ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది నీరసం వేధిస్తోంది అని చెప్తున్నారు. ఎంత తిన్నా నీరసమే, ఏమి తిన్నా నీరసమే, కూర్చున్నా నీరసమే, పడుకున్నా నీరసమే, అలసటగా ఉండటం, ఏ పని చేయబుద్ధి కాకపోవటం. మరి దీనికి ముఖ్య కారణం మన జీవనశైలి మారిపోయింది, మన ఆహారపు అలవాట్లు మారిపోయాయి, వ్యాయామం తగ్గిపోయింది, సెల్ ఫోన్లకి, కంప్యూటర్లకి, టీవీలకి అతుక్కుపోవడం ఎక్కువైపోయింది. సరి అయిన సమయానికి భోజనం చేయట్లేదు, ఆహార పదార్థాలు తీసుకోవట్లేదు, అలాగే సరి అయిన సమయానికి నిద్రపోవట్లేదు. ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, ప్రాసెస్డ్ ఫుడ్లు, బేకరీ ఫుడ్లు ఇటువంటి వాటికి ఎక్కువ ఆకర్షితులవుతున్నారు. చక్కటి కాయగూరలు, చక్కటి ఆకుకూరలు, చక్కటి తాజా పండ్లు, ఈ డ్రై ఫ్రూట్సు ఇటువంటివి తీసుకోవడం మంచిది. ప్రతిరోజు వ్యాయామం చేయటం మంచిది. నడవటం ఎంతో మంచిది. తరచుగా నీరసం అనిపిస్తున్నా, అలసటగా అనిపిస్తున్నా వైద్యుల వద్ద చూపించుకోవడం మంచిది. ఒక్కోసారి రక్తహీనత వల్ల ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమందిలో షుగర్ రావటానికి ముందుగా కూడా ఇటువంటి లక్షణాలు కనపడేటువంటి అవకాశం ఉంది. మానసిక ఆందోళనకి, మానసిక ఒత్తిడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కొంతమందిలో ఈ మెడ ముందు భాగాన ఉండేటువంటి థైరాయిడ్ గ్రంథి మనం తిన్న ఆహారం శక్తిగా మారే వేగాన్ని, జీవక్రియని నియంత్రిస్తూ ఉంటుంది. కొంతమందిలో ఈ థైరాయిడ్ గ్రంథి కనుక సరిగా పనిచేయకపోతే ఈ జీవక్రియ వేగం మందగించేటువంటి అవకా అవకాశం ఉంది. దీంతో అలసట ఆవహించేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమంది కాఫీ, టీలు అతిగా తీసుకుంటూ ఉంటారు. ఈ కెఫీన్ తోటి హుషారు, చురుకుదనం, ఏకాగ్రత పెరిగే అవకాశం ఉంది. కానీ ఒక మాదిరిగా తీసుకుంటేనే దీని ఫలితం ఉంటుంది. ఈ కెఫిన్ కలిసినటువంటి పానీయాలు అతిగా తీసుకుంటే గుండె వేగం పెరగడం, అలాగే రక్తపోటు, చిరాకు పెరిగేటువంటి అవకాశం ఉంది. మరికొందరిలో అలసట కూడా దారి తీ తీయవచ్చు అని చెప్పి పరిశోధనలు తెలియజేస్తున్నాయి. కాఫీ, టీ, చాక్లెట్లు, కూల్ డ్రింకులు తగ్గించుకోవాలి. కొంతమందిలో కుంగుబాటు కనుక ఉన్నట్లయితే అప్పుడు వాళ్ళు కూడా నీరసంగా ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంటారు. ఇటువంటి కుంగుబాటు అనేది మానసిక సమస్య అయినప్పటికీ కూడా శారీరకంగా నిస్సత్తువను కలగజేస్తూ ఉంటుంది, తలనొప్పిని కలగజేస్తూ ఉంటుంది, ఆకలి లేకపోవటం వంటి చాలా లక్షణాలకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారాలు గడిచినా రోజూ అలాగే ఉంటూ నీరసంగా అనిపిస్తున్నా, అలసటగా అనిపిస్తున్నా, నిరుత్సాహం తొలగకపోయినా వైద్యుల్ని సంప్రదించడం మంచిది. అలాగే స్త్రీలలో ఈ నిస్సత్తువుకి, ఈ అలసటకి, నీరసానికి ప్రధాన కారణం రక్తహీనతగా భావించవచ్చు. ఎందుకంటే నెలసరి సమయంలో ఋతుస్రావం జరుగుతూ ఉంటుంది కాబట్టి వీళ్లలో రక్తహీనత ఉండేటువంటి అవకాశం ఉంది. మరి శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాలకి, కణజాలాలకి ఆక్సిజన్ చేరవేసేవి ఎర్ర రక్త కణాలే కాబట్టి రక్తహీనతలో ఎర్ర రక్త కణాల సంఖ్య తగ్గుతుంది కాబట్టి ఈ సమస్య ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే రక్తహీనత ఏర్పడుతుందో ఆక్సిజన్ అందక అవయవాలు నీరసపడుతూ ఉంటాయి. దీంతో అలసట, నీరసం, నిస్సత్తువ వేధిస్తూ ఉంటాయి. అలాగే కొంతమందిలో విటమిన్ బి ట్వెల్వ్ లోపంలో కూడా నీరసం అనిపించవచ్చు. అలాగే కొంతమందిలో విటమిన్ డి లోపం వల్ల కూడా ఈ నిస్సత్తువ ఆవహించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా నీరసం అనిపించినట్లయితే అది నీరసమే కదా, అదే తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయకుండా నీరసానికి కారణాన్ని అన్వేషించుకోవటానికి వైద్యుల్ని కలవటం మంచిది.